విత్తన బిల్లు 2025 బిల్లుపై క్షేత్రస్థాయిలో అభిప్రాయ సేకరణ కోసం మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధ్యక్షతన వ్యవసాయ శాఖ, తెలంగాణ రైతు విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు, కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులు, రైతు ఉత్పత్తిదారులు సంఘాలు, విత్తన ఉత్పత్తిదారులు, డీలర్లు, రైతులకు అవగాహన మరియు అభిప్రాయ సేకరణ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, విత్తన ఉత్పత్తిదారులు నాణ్యమైన విత్తనాలను తయారు చేస్తూ రైతులకు అందించాలని, లైసెన్స్ కలిగిన డీలర్ల ద్వారా మాత్రమే విత్తనాలను కొనుగోలు చేయాలని, కొనుగోలు చేసిన ప్రతి విత్తనానికి బిల్లు తీసుకోవాలని రైతులకు సూచించారు. తన ముసాయిదా విత్తన చట్టం 2025పై అవగాహన కల్పిస్తూ క్షేత్రస్థాయిలో సమర్థవంతమైన సలహాలను స్వీకరించి కేంద్ర వ్యవసాయ శాఖ వెబ్సైట్ నందు 11వ తేదీలోపు వారి సూచనలను, సలహాలను పొందుపరచాలన్నారు. ఈ కార్యక్రమంలోని అదనపు కలెక్టర్ శ్రీ నగేష్, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ దేవకుమారు, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి ప్రతాప్ సింగ్, ఈఈ ఇరిగేషన్ శ్రీనివాసరావు పాల్గొన్నారు.
చేసినట్టయితే, సో కింది నుంచి మనకి ఇన్పుట్స్ తీసుకోకుండా ఓన్లీ పైన లెవెల్ పాస్ చేస్తే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ వచ్చినాక మళ్ళీ ఏం చేస్తారంటే, యాక్ట్ ఒకసారి పాస్ అయినాక మళ్ళీ దాని మీద అమెండ్మెంట్, దాని మీద అమెండ్మెంట్, అట్లా ఎన్నో అమెండ్మెంట్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రాక్టికల్ గా ఒకసారి అది ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయ్యాక మనకి ఫీల్డ్ లెవెల్ ప్రాబ్లమ్స్ తెలుస్తూ ఉంటాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ బిల్లు ఉన్నదో, సో ఈ బిల్లు మనకు పాస్ అయితే యాక్ట్ అవుతుంది. సో యాక్ట్ కాకముందే సో ఫీల్డ్ లెవెల్ నుంచి, సో అంటే మనకి ఎవరైతే నిజంగా ఈ చట్టం అమల్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైతే ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంటుందో, సో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, సో ఎవరైతే రెగ్యులేటరీ పవర్స్ ఉంటారో సో వాళ్ళు కానివ్వండి, సో అదే విధంగా ఫార్మర్స్, సో ఎవరైతే దీనివల్ల బెనిఫిట్ అవుతారో మరి వాళ్ళు కానివ్వండి, అదే విధంగా ఎవరైతే డీలర్స్ కానివ్వండి, లేకపోతే కంపెనీ.
చాలా ఇష్యూస్ వచ్చాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాణ్యత లేని విత్తనాలు, లేకపోతే మనకి ఆ లోకల్ వెరైటీస్ కాకుండా కొత్త వెరైటీస్.
యూనివర్సిటీతో పాటు లోకల్ అగ్రికల్చర్ ఇన్స్టిట్యూట్స్లో మళ్ళీ ఒక 2 years multi location trials చేశాకనే రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాని పర్ఫార్మెన్స్ అనేది మనకు క్లారిటీ ఉంటుంది సార్. ఇంకోటి, ఫార్మర్ అంటే ఈ బిల్లులో కూడా ఎక్కడ లేదు సార్. యూనివర్సిటీ వాళ్ళు ఆల్రెడీ చెప్పారు. అంటే ఫార్మర్ నష్టపోతున్నప్పుడు నష్టపరిహారం ఏ బేసిస్ మీద ఇవ్వాలి అనేది కూడా ఏ సెక్షన్లో కూడా ఇంక్లూడ్ చేయలేదు సార్. అది కూడా ఒకటి ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది అనేది ఒపీనియన్ సార్. Thank you.